హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైని చేసుకుందాం. అయితే ఈ చికెన్ ఫ్రై ఎప్పుడూ చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఈ చికెన్ ఫ్రై చాలా బాగా నచ్చుతుందండి. అయితే దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కేజీ చికెన్ని నేను వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత ఈ చికెన్ మీద మూత పెట్టేయాలండి. ఐదు నిమిషాల తర్వాత మనకి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ మూత పెట్టేయాలి. ఇంకొక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి వాటర్ అనేది ఇంకా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోతాయి. ఇప్పుడు మనం ఈ చికెన్ ఒకసారి కలుపుకుందామండి. ఈ చికెన్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. నేను ఫోర్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ చికెన్ మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలండి. వన్ మినిట్ వరకు అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో సాల్ట్ వేసుకున్నామండి. నేను టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. సాల్ట్ మొత్తం చికెన్కి పట్టేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులో త్రీ స్పూన్స్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కారం కూడా చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేయాలండి. మనకి కారం పచ్చివాసన అనేది పోతుంది.
ఈ చికెన్ని మనం మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. అడుగు అంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. మనకి ఈ చికెన్ అనేది చాలా తొందరగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. బాగా కలుపుకోవాలండి. కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ని మనం చాలా బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.